కోటి రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే, మేయర్. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ముప్పైవ డివిజన్ పరిధిలోని కాకతీయ జూలాజికల్ పార్క్ లోపల కోటి రూపాయలతో అంతర్గత రోడ్డు నిర్మాణం మరియు బాక్స్ డ్రైన్ నిర్మాణ పనులకు ఈరోజు నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణితో కలిసి శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ జూ పార్కు సందర్శన కోసం వచ్చే ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని ప్రత్యేక దృష్టితో నిధులను కేటాయించామని అన్నారు. వర్షాకాలం నాటికి పనులను పూర్తి చేసి అందుబాటులో ఉంచాలని సంబంధిత అధికారులకు తెలియజేశారు. రానున్న రోజుల్లో జూ పార్క్ అభివృద్ధి మరియు మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పైకనా నాన్న, పైకి.
ప్రజాపాలనలో భాగంగా ముప్పయో డివిజన్లో జూ పార్క్ లోపట నాలా మరియు ఇక్కడ నీళ్లు వర్షాకాలం రాగానే ఈ గుట్ట మీదకి వెళ్ళి మొత్తం నీళ్లు రావటం ఇలాంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా మంత్రి గారు కానివ్వండి, మేయర్ గారు, మేము కూడా చైర్మన్ అందరం కూడా కలిసి దీని మీద వర్క్ని కాలువ వెడల్పు చేయటానికి, ఇక్కడ సమస్య పరి పరిష్కారానికి అరవై లక్షల రూపాయలు సుమారు ఈ యొక్క వర్క్కు కేటాయించడం జరిగింది.
సైలెంట్.
దీన్ని ఈ వర్షాకాలం సమయం తక్కువ ఉన్నందువలన నెక్స్ట్ వర్షాకాలం నాటికి వన్ క్రోర్ అంటే అరవై అరవై లక్షలు కోటి సుమారు కదా,
కోటి.
సుమారు కోటి రూపాయలు. మేము ఫస్ట్ పెట్టుకున్నదైతే అరవై, తర్వాత మరి మనం అలాంటి చేయొచ్చు, వన్ క్రోర్ సుమారు కోటి రూపాయలు.
దాని ఎస్టిమేట్
దీనికి ఇంకా కావాల్సిన యాక్చువల్గా ట్వంటీ టూ క్రోర్స్ ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు వర్షాకాలము రాబోయేది, ఇప్పుడు వర్షాకాలం నందు ఒకటి, రెండోది బడ్జెట్ దృష్ట్యా నెక్స్ట్ ఇయర్కు దాన్ని మిగతాది ప్రమోట్ చేయడానికి మేము ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఓపెనింగ్కు రావటం జరిగింది. దీన్ని ప్రారంభించి షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేసి ఈ వర్షాకాలానికే ఈ అందించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జూ పార్క్లో నాలా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గౌరవ కార్పొరేటర్ కోమల గారికి, అదేవిధంగా అందరు కూడా పాల్గొన్న ఇంకొక గౌరవ కార్పొరేటర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ ప్రాంతం ఎప్పుడు కూడా వర్షాకాలం వస్తే మొత్తం ముంపుకు గురవుతుంటది. దాని గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఈసారి మన గౌరవ శాసనసభ్యులు రాయన్ రాజేందర్ రెడ్డి గారు దాన్ని ఇనిషియేట్ తీసుకొని, గౌరవ మంత్రి గారు కూడా మేమందరం కలిసి లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు వాళ్ళు వెంటనే ఇది పెట్టాలంటే మొదలు అరవై లక్షలు అనుకున్నాం, కానీ ఇది పూర్తి స్థాయిలో చేయాలంటే కోటి రూపాయలతోటి ఈ ప్రాంతాన్ని ఇక్కడ మునగకుండా డ్రైన్ పెట్టినాము. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకా చాలా చేసేది ఉంది. బడ్జెట్కి అనుకూలంగా అవి చేయడానికి ఉన్నాము. కార్పొరేషన్ నిధులకు అనుకూలంగా ఇది ఎమర్జెన్సీ వర్క్గా రాబోయే వర్షాకాలాన్ని దృష్టి పెట్టుకొని ఈ నాలాని ట్రైన్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా వారు ఇప్పటికే ఎక్కడెక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా అందరి శాసనసభ్యులు వారి వారి ప్రాంతాల్లో ఇవ్వడము, అది కార్పొరేషన్ నుంచి కూడా చేయడము. కార్పొరేషన్లో ఇప్పటికే చాలా నిధులతోటి అన్ని చోట్ల కూడా ట్రైన్స్, నాలాలు అవన్నీ కూడా వర్షాకాలం దృష్టి పెట్టుకొని ఎక్కడ నాలాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా డీసిల్టింగ్ కార్యక్రమం కూడా పెట్టుకొని రాబోయే కాలంలో ఎక్కడ ఏ ముంపు ఏ ప్రాంతం కూడా ముంపు గురి కాకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
జూ పార్కు ఈ మోరి ప్రజలకు చాలా రోజుల కాంచి చాలా మంది ఇబ్బంది బాగా పడ్డారు. ఇన్ని రోజులకైనా ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అందరు కలిసి మాకు ఇది ఒకటైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి వర్కులు ఇంకా ఎన్నో కావాలి. అన్ని డివిజన్లలో కూడా చాలా వర్కులు ఉన్నాయి, చాలా ఆగిపోతున్నాయి. అందరికీ ధన్యవాదాలు.